తాంత్రికులు అభిచార ప్రయోగాలు చేసేటప్పుడు ఆ ప్రయోగం చేయాలనుకున్న వ్యక్తి యొక్క నక్షత్రం ఏంటో తెలుసుకుంటారు. ఆ నక్షత్రానికి, ప్రతి నక్షత్రానికి ఒక వృక్షం ఉంటుంది, ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు యొక్క వస్తువులతో, అంటే కొమ్మలతో, వేళ్లతో, ఆకులతో రకరకాల ప్రయోగాలు చేసి ఆ అభిచార ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలాగే ఒక వ్యక్తి మీద సక్సెస్ఫుల్గా ప్రయోగం చేయగలగాలి అంటే అతని యొక్క జాతకంలో దానికి తగ్గ యోగాలు ఉండాలి అని చెప్పి చెప్తారు. అంటే ఏదైనా శుభగ్రహాల యొక్క ప్రభావంతో కానీ, ఆ శుభగ్రహాల యొక్క దశల్లో కానీ అతను ఉంటే వీళ్ళు చేసిన ప్రయోగాలు అంతగా ఫలించకపోవచ్చు. కాబట్టి వాళ్ళు సరైన సమయం, అంటే ఆ అతనికి ఆ యోగం ఉండి ఆ యోగానికి సంబంధించినటువంటి దశలో నడుస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ మనం చేసినటువంటి ప్రయోగం ఫలిస్తుంది అని ఆ సమయాన్ని ఎన్నుకొని ఆ సదరు సమయంలో ప్రయోగం చేస్తూ ఉంటారు. అలాగే ఒక ప్రయోగం చేయాలంటే శుభ నక్షత్రాల్లో చేయరు, శుభ సమయాల్లో చేయరు. కొన్ని నక్షత్రాలు ప్రయోగాల కోసం సపరేట్గా ఉన్నాయి. కొన్ని ఉగ్ర నక్షత్రాలు చాలా ప్రభావవంతంగా పనిచేస్తూ ఉంటాయి. జ్యేష్ఠ, ఆశ్లేష, పూర్వభద్రపద అలాంటి ఉగ్రమైనటువంటి నక్షత్రాలు ఇలాంటి ప్రయోగాలకి చాలా అనువుగా ఉంటాయి. ఆ సమయాన్ని కూడా చూసుకొని ప్రయోగం చేస్తూ ఉంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తంత్రం కానీ, సాధన కానీ, మంత్ర మంత్ర విద్య కానీ ఏదైనా కానీ మన జ్యోతిషాన్ని అనుసరించే ఉంటాయి. జ్యోతిషాన్ని అనుసరించకుండా ఏ విద్య లేదు. మనం చేసేటువంటి దైనందిన కార్యక్రమాల దగ్గర నుంచి, మన పూజల దగ్గర నుంచి, సమయానుసారంగా పలానా పర్టికులర్ తిథుల్లో మనం చేయాల్సిన స్పెషల్ పూజల దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఈ గ్రహ గతుల్ని అనుసరించి ఈ ఈ యొక్క ఈ జ్యోతిష్యానికి సంబంధించినటువంటి ఈ కాంబినేషన్ అనుసరించే ఉంటుంది. కాబట్టి ఈ మంత్ర విద్యని, సాధనని, జ్యోతిష్యాన్ని దూరం చేసి మనం పెట్టలేం. అందుకనే నేను చేసే వీడియోల్లో రెండు మిక్స్ అయ్యి ఉంటాయి. ఒక కొన్ని సాధనాపరమైన విషయాలు చెప్తూనే కొన్ని జ్యోతిషపరమైన అంశాలను కూడా మీకు జోడించి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రెండు నాకు ఒకదానికొకటి పెనవేసుకుపోయి ఉన్నాయి.
ఇప్పుడు మనం నూట ఎనిమిది సార్లు జపమాల తీసుకొని నూట ఎనిమిది సార్లు జపం చేస్తాం, లేదా నూట ఎనిమిది నామాలు మనం స్వామివారి నామాలు చేస్తూ ఉంటాం. నూట ఎనిమిది కూడా ఇరవై ఏడు నక్షత్రాలు, ఆ ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాల చొప్పున మొత్తం నూట ఎనిమిది పాదాలే మన పూర్తి జాతక చక్రం. అంటే మీ జాతక చక్రంలో ఏ గ్రహం ఉన్నా ఈ నూట ఎనిమిది స్థానాల్లోని ఎక్కడో ఒక చోట తప్ప వేరే చోట ఉండదు. కాబట్టి మీరు ఒక్కసారి మంత్రం తీసుకొని జప సాధన మొదలుపెట్టారంటే మీ గ్రహాలు ఈ నూట ఎనిమిది స్థానాల్లో ఏదో ఒక స్థానంలో ఉంటాయి. మీకు నే పేరు తెలిసినా, మీ పుట్టినరోజు తెలిసినా తెలియపోయినా, మీ జాతక చక్రం గురించి మీకు తెలిసినా తెలియకపోయినా, మీరు ఈ నూట ఎనిమిది స్థానాలని మీరు దైవిక శక్తితో నింపుతున్నారు. ఎప్పుడైతే గురువు దగ్గర మంత్రం తీసుకొని మీరు సాధన మొదలుపెట్టారో ఆ క్షణం నుంచే మీరు మీ జాతక చక్రాన్ని రిపేర్ చేసుకోవడంలో మొదలు స్టార్ట్ అయినట్టే. అంటే ఈ నూట ఎనిమిది పాదాల్లో ఎక్కడో ఉన్నాయి మీ గ్రహాలు. మీకు తెలియకపోతే ఆ నూట ఎనిమిది స్థానాలను మీరు మంత్రపూరితం చేయడమే. అంటే నూట ఎనిమిది పాదాలని నూట ఎనిమిది సార్లు మంత్రంతో మీరు ఆ మంత్రం యొక్క శక్తిని ఆ నూట ఎనిమిది పాదాలకు పంపించేస్తూ ఉన్నారు. అంటే సాధన మార్గంలో దిగిన దగ్గర నుంచి మీ యొక్క నవగ్రహాల యొక్క పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అంటే నవగ్రహాలు సడన్గా మారిపోతాయని కాదు, వాటి ప్రభావం దైవశక్తి ఆధీనంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే మన సాధన జీవితంలోకి దిగిన తర్వాత మన జీవితం, మన కుండలి, మన జీవితం కూడా ఆ దైవశక్తికి దగ్గరగా వెళ్ళిపోతూ ఉంటుంది, వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ప్రతి వ్యక్తి యొక్క జాతక చక్రంలో ఐదవ స్థానాన్ని మంత్రస్థానం అని చెప్తారు. ఐదవ స్థానాన్ని పూర్వ పుణ్య అదే పూర్వ పుణ్యస్థానం అని కూడా అంటారు. అంటే ఈ మంత్రంతో మీరు జపం మొదలుపెట్టారంటే మీ పూర్వ పుణ్యాలు కూడా బయటికి రావడం మొదలు పెడతాయి. అంటే పూర్వజన్మలో మీరు చేసినటువంటి పుణ్యఫలాలు కూడా వ్యక్తం అవడం మొదలు పెడతాయి. గురువు యొక్క పాదాలు మీ పదకొండవ స్థానాన్ని తెలియజేస్తాయి, అంటే లాభస్థానం. గురువు యొక్క పాదాలని ఎప్పుడైతే మీరు స్పర్శ చేసి దాన్ని గురువు పాదాలని నమస్కారం చేశారో ఆటోమేటిక్గా మీ పదకొండవ స్థానం అంటే లాభస్థానం, అంటే మీ కీర్తినిచ్చే స్థానం, మీ లాభాలను తెచ్చిపెట్టేటువంటి స్థానం యాక్టివేట్ అవుతుంది. అందుకే మీరు పెద్ద పెద్ద బిజినెస్ మంచి పెద్ద పెద్ద వాళ్ళు కూడా గురువుల దగ్గరికి వెళ్ళి పాదాలకు నమస్కారం చేస్తారంటే వాళ్ళకి గురుభక్తి ఉన్నా లేకపోయినా పక్కన పెడితే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ లాభస్థానాన్ని యాక్టివేట్ చేసుకొని వస్తారు.
ఒక్కొక్క సీజన్లో మీరు ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వచ్చి విజిట్ చేసి వెళ్తూ ఉంటారు. అవన్నీ మీరు ఏదో వచ్చి పబ్లిసిటీ కోసం చేస్తున్నట్టు కాదు, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ జ్యోతిష్యాన్ని ఫాలో అయ్యి దాని ప్రకారం చేసే పనులే. మనలాంటి సాధారణ మనుషుల కంటే పెద్ద పెద్ద వాళ్ళు జ్యోతిష్యాన్ని చాలా కరెక్ట్గా ఫాలో అవుతారు. కాబట్టి దీన్ని మనం నెగ్లెక్ట్ చేసే విషయం కాదు. కాబట్టి మీరు ఇంతకుముందు నన్ను వీడియోల్లో అడిగారనమాట, రాహుగ్రహం కేతుగ్రహమే కాదు అన్ని గ్రహాలకి ఎలాగా మిగిలిన అన్ని గ్రహాలకు కూడా వాటిని పరిహారం చేసుకునే మార్గాలు, మంచి మార్గాలు చెప్పండి అని చెప్పి చెప్పారు. ఒకటే అద్భుతమైన మార్గం, గురువు దగ్గరికి వెళ్ళి మంత్రం తీసుకొని గురుపాదాలకు నమస్కారం చేసుకొని పొద్దున్నే రోజు జపం చేయడం మొదలుపెట్టండి. దైవనామాన్ని లేదా దైవ దేవుని యొక్క మంత్రాన్ని మొదలుపెట్టండి. ఆటోమేటిక్గా మీ నూట ఎనిమిది పాదాలలోనే ఉంటాయి. ఏ గ్రహం ఎక్కడున్నా కూడా ఆ నూట ఎనిమిది పాదాలు దాటి వెళ్ళలేదు, ఎక్కడో చాట ఉంటుంది వాటిలో. మీరు ప్రతి పాదాన్ని దైవశక్తితో నింపుతున్నారు. ఆటోమేటిక్గా ఈ తొమ్మిది గ్రహాలు కూడా ఎనర్జైజ్ అయ్యి వాటి యొక్క వాటి యొక్క శుభ పరిణామం అంటే శుభ ఫలితాలని మీకు చూపించడం మొదలు పెడతాయి. ఎన్నిసార్లు చేస్తే మనకి శుభాలు జరుగుతాయంటే అలా కాదు. ప్రతి అంటే ప్రతి గ్రహం కూడా మన జీవితాంతం అక్కడ ఉంటుంది. మనం ఒక రిచువల్ చేసుకొని ఒక శాంతి చేసుకుంటే అది కొంతవరకే, కానీ మీరు ఒక మన జీవితంలో ఒక భాగంగా మార్చుకుంటే, మన జీవితంలో ఒక భాగంగా దీన్ని మార్చుకుంటే ఖచ్చితంగా మన నవగ్రహాలన్నీ కూడా దైవశక్తితో నింపబడి వాటి యొక్క మీ జాతక చక్రాన్ని దేవుని యొక్క అంటే శక్తి యొక్క ఆధీనంలోకి వెళ్ళి జీవితం ఒక పర్పస్ వైపు ప్రయాణం చేయడం మొదలు పెడుతుంది ఆ క్షణం నుంచి. నేను సంవత్సరం నుంచి చేస్తున్నాను, నాకు ఏం లేదు, లేకపోతే ఇన్నాళ్ళ నుంచి ఇన్నిసార్లు చేయమన్నారు చేశాను, ఇన్నాళ్ళు నాకేం కలగలేదు, అలా కాదు. దీన్ని ఒక పార్ట్ ఆఫ్ the life, జీవితంలో ఒక భాగంగా మార్చుకొని దాన్ని రోజు రోజుకి రోజు రోజుకి ఎనర్జైజ్ చేసుకుంటూ వెళితే ఖచ్చితంగా ఈ నవగ్రహాలు సరైన మార్గాన్ని మనకు చూపిస్తాయి. కాబట్టి రాహుకేతు గ్రహాలతో పాటు మిగిలిన అన్ని గ్రహాలు కూడా శుభ పరిణామాలు తీసుకురావాలి, వాటి యొక్క పరిహారాలు జరగాలి అంటే మీరు సాధన ఒక మంత్రాన్ని లేదా నూట ఎనిమిది దేవుని పరమాత్మ యొక్క నూట ఎనిమిది నామాలు కానీ, అమ్మవారి యొక్క నూట ఎనిమిది నామాలు నామాలు కానీ ప్రతిరోజు ప్రతిరోజు పఠించడంలో, జపం చేయడంలో ఒక జీవితమైన జీవితంలో ఒక భాగంగా మార్చుకోండి. ప్రతి దైనందిన జీవితంలో ఒక ఒక ప్రక్రియలాగా రోజు చేయాల్సిన ఒక పనిలాగా మార్చుకుంటే ఖచ్చితంగా ఈ నవగ్రహాల యొక్క శాంతులు చేసే అవసరం మీకు దాదాపు ఉండదు.
కాబట్టి సాధన మార్గం, మంత్ర మార్గం, మంత్ర సాధన మార్గం అనేది మీకు వేరే విషయాల ద్వారా వేరే విషయాలు పొందడానికే కాకుండా మీ యొక్క కుండలిని, మీ యొక్క కుండలి, మీ యొక్క జాతక చక్రంలో ఉన్న లోపాలని, దోషాలను కూడా తుడిచిపెట్టే తుడిచిపెట్టి పెట్టేస్తుందన్నమాట మీ మీ జీవితంలో. కాబట్టి మీరు ఒక మంచి గురువును చూసుకొని ఆ గురువు ద్వారా ఒక మంత్రాన్ని తీసుకొని దాన్ని మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే శ్యామకి సబ్స్క్రైబ్ చేయండి. జై శ్యామ, జై మా కాళీ.